Welcome to A P T S five news. కోసిగిలో పీఎం సూర్యఘర్ యోజనపై ప్రచార కేంద్రం ప్రభుత్వ పథకంలో భాగంగా దేశంలో విద్యుత్ ఉత్పత్తిని పెంచడానికి సూర్యరశ్మి ద్వారా విద్యుత్ తయారు చేసే విధానాన్ని ప్రజలందరూ తెలుసుకోవాలనే సంకల్పంతో ఏర్పడిన పీఎం సూర్యఘర్ యోజన పథకం గురించి కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని విద్యుత్ శాఖ ఏఈ వీరేష్ ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ సిబ్బంది విస్తృత ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రతి ఇంటిపై సోలార్ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఉచితంగా విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చని, ప్రతి ఇంటికి మూడు వందల యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమంలో భాగంగా సబ్సిడీతో కూడిన బ్యాంక్ లోన్లను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇంటిపై సోలార్ నిర్మించుకునేలా కేంద్ర ప్రభుత్వమే తోడ్పడుతుందని, కోటి కుటుంబాలకు సౌరశక్తిని అందించాలని సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన గురించి ప్రతి ఒక్కరు తెలుసుకొని మీ ఇంటి పైకప్పుపై సోలార్ నిర్మించుకోవాలని ఏఈ వీరేష్ తెలిపారు. ఒకసారి ఇంటిపై సోలార్ నిర్మించుకుంటే ఇరవై ఐదు సంవత్సరాల అగ్రిమెంట్ ప్రకారం మన అవసరాన్ని మించి ఉత్పత్తి అయిన కరెంటును తిరిగి ప్రభుత్వానికి విక్రయించి సొమ్ము చేసుకోవచ్చని, ఒక లక్ష నలభై వేల రూపాయల వరకు ప్రభుత్వ బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి అందులో అరవై వేల రూపాయల కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని, మిగిలిన మొత్తాన్ని బ్యాంకుల్లో చెల్లిస్తే ఐదు సంవత్సరాలు తీసుకున్నప్పుడు తీరిపోతుందని, ఆ తర్వాత నుండి వచ్చే ఆదాయం వినియోగదారునికి అందుతుందని తెలిపారు. అది వచ్చినా ఈ అవకాశాన్ని మండల ప్రజలు వినియోగించుకోవాలని ఏఈ వీరేష్ కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఏఈ వీరేష్తో పాటు కరెంటు నరసింహులు, కరెంట్ లైన్మెన్లు ప్రతాప్, కంప్యూటర్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకోండి. ఐదేళ్ళు వాళ్ళే కట్ చేసుకుంటారు. మనకు వచ్చేది ఐదేళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ వరకు మనకు నెలకు వెయ్యి రూపాయలు ఆదాయం వస్తుంది. నెలకు వెయ్యి రూపాయలు ఆదాయం, ఫ్రీ ఆదాయం ఇది. పెట్టుకోండి. సోలారు ఫ్రీ, కరెంటు ఫ్రీ, నెలకు వెయ్యి రూపాయలు ఆదాయం వస్తుంది. ఏమబ్బా, లక్ష నలభై వేల రూపాయలు దీని విలువ, అరవై వేల రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, మరి బ్యాంక్ లోన్ ఇస్తుంది. రెండు కిలోమీటర్లు పెట్టుకుంటే సంవత్సరానికి దాదాపు ఇరవై వేల రూపాయలు ఆదాయం వస్తుంది. ఇది దాదాపు దీని విలువ మొత్తం విలువ వచ్చేసి ఒక లక్ష నలభై వేలు. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ అరవై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. దీనికి గవర్నమెంట్ లోన్ కూడా, బ్యాంకు లోన్ కూడా ఫ్రీగా ఇస్తారు. బ్యాంకు లోన్ ఇచ్చిన తర్వాత నెలకి దాదాపు పదహారు వందలు ఈఎంఐ. దీనికి గ్యారెంటీ వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది. బ్యాంక్ లోన్ మొత్తం ఐదు సంవత్సరాలు తీరిపోతుంది. మిగిలిన ఇరవై సంవత్సరాలు ఇది ఆదాయం మనకి సంవత్సరానికి ఇరవై వేలు మాదిరి ఆదాయం కురిపిస్తుంది. ఖచ్చితంగా దీని దీన్ని అంతా దీని విషయం తెలుసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాం.